Welcome to IQ channel. Shri క్రోధినామ సంవత్సరం వృషభరాశి వారి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఈ రాశిలోనికి వచ్చే నక్షత్రాలు కృత్తిక 2, 3, 4 పాదములు, రోహిణి 1, 2, 3, 4 పాదములు, మృగశిర 1, 2 పాదములకు చెందినవారు ఈ రాశిలోనికి వస్తారు. ఈ రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం 2, వ్యయం 8, రాజపూజ్యం 7, అవమానం 3. ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా కీళ్ల నొప్పులు, నరాలకు సంబంధించి సమస్యలు ఉంటాయి. ఈ రాశివారు మంచి పేరు ప్రతిష్టలు, సమాజంలో మంచి గౌరవం సంపాదిస్తారు. ఈ రాశివారు కుటుంబ పరంగా ఖర్చులు ఎక్కువగా చేస్తారు. ఈ సంవత్సరం ఖర్చులు ఎక్కువగా ఉంటాయని కూడా చెప్పవచ్చు. ఉద్యోగస్తులకు కొన్ని సమస్యలు ఉన్నప్పటికీ వారి ఉద్యోగాలు సాఫీగా ముందుకు సాగుతాయి. ఉద్యోగస్తులకు తమ చుట్టూ ఉన్న వారితో కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది. లేనిచో డబ్బులు ఖర్చు అయ్యే పరిస్థితి ఉంటుంది. ఉద్యోగాలలో ప్రమోషన్ల కోసం చూసే వారికి ఇది మంచి సమయమని చెప్పవచ్చు. వ్యాపారస్తులకు ఈ సంవత్సరం వ్యాపారపరంగా మంచి లాభాలు గడిస్తారు. లాభాలు వచ్చినప్పటికీ కొన్ని సరైన నిర్ణయాలు, జాగ్రత్తలు తీసుకోవాలి. లేకపోతే ఖర్చులు అధికమవుతాయి. నూతన వ్యాపారాలకు ఈ సంవత్సరం మంచి ఫలితమిస్తుంది. భాగస్వామ్య వ్యాపారం చేసేవారు మీరు తీసుకునే నిర్ణయాలు, ఆలోచనలు బట్టి ముందుకు సాగుతుంది. విద్యార్థులకు అత్యున్నతమైన ఫలితాలు రాబడతాయి. ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లే వారికి చాలా బాగుంటుంది. వివాహ ప్రయత్నాల్లో ఉన్నవారికి ఈ సంవత్సరం అనుకూలంగా ఉంది. వివాహేతర సంబంధాల వల్ల చాలా సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఈ రాశివారు భూములు కొనుగోలు విషయంపై ఎక్కువగా మక్కువ చూపుతారు. ఆదాయం మించిన ఖర్చులు చేస్తారు. వీరు చాలా ఆకర్షణీయంగా ఉంటారు. ఎప్పటి నుండో సమస్యలతో, ఇబ్బందులతో పడుతున్న ఆస్తుల యొక్క సమస్యలు పరిష్కరించబడతాయి. ఈ రాశివారు గణపతిని, లక్ష్మీదేవిని పూజించాలి. గోమాతకు ఆహారం పెట్టండి. మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.